చనిపోయింది.
వస్తే వద్దు.
ఏం పేరు?
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో తన క్యాంపు కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, మొంథా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న రోడ్లను, పంట నష్టం, విద్యుత్ సమస్య అన్నారు. రైతులకు అండగా వ్యవసాయ, రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి నివేదికలు అందించాలన్నారు. వీటితో పాటు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని, మిల్లర్లు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఆయన మిల్లర్లకు సూచించారు. పోలీసులు రైతుల సమస్యలు పర్యవేక్షించాలని, ఉపాధ్యాయులు గ్రామ స్థాయిలో సమస్యలను గుర్తించి సంబంధిత అధికారులకు తెలియజేయాలని, అన్ని శాఖల కోసం వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి సమస్యలు, చేపట్టిన చర్యలను వెంటనే అప్లోడ్ చేయాలని కోరారు. అందరూ సమన్వయంతో సమిష్టిగా పనిచేయాలని, అకాల ఆపదలకు సిద్ధంగా ఉండాలని సూచించారు.
ఇలాంటి ఇలాంటి ఏదున్నా కానీ మొత్తం లోపల ఉంటుంది. కాన్స్టిట్యూషన్ మండలంలో ఏదైనా నేను అనేది ఏంటంటే టౌన్లో కూడా ఎక్కడ కరెంట్ ప్రాబ్లం రావద్దు. ముందు ఇవాళ రేపు మాకు ఇప్పుడు భోగాలు అందరూ స్టాఫ్ పిలిపిస్తుంది, ఏఈలు విఈలు మొత్తం మీ కింద స్టాఫ్ కూడా పిలిపించుకొని ఎక్కడ తేమ కూడా పోతుంది. మండే వరకు మండే వరకు ఎవరు కానీ కలెక్టర్తో మాట్లాడే కానీ కొన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అన్ని చేయడానికి మనం దేవుళ్ళు. మీరు అందరూ హెడ్ క్వార్టర్లోనే ఉండండి. ఇవాళ ఈ మూడు రోజుల వరకు ఉండండి. అయ్యి కాకపోతే మన బాధ్యత ప్రకారం మనం చేయాలి. విద్యుత్ మీకు ఏదైనా ఇబ్బంది అనుకో డిపార్ట్మెంట్ అంటే ఎందుకంటే అంటే ఎంత బ్యాలెన్స్ ఉందో వాడే చెప్తుండండి. ఎందుకంటే ఎదురొచ్చే ట్రాక్టర్కి స్పీడ్ మీద వెళ్ళడానికి ఎదురొచ్చే మోటార్ సైకిల్ లేకపోతే ఏ డిపార్ట్మెంట్ చెప్తున్నా మీరు ఏది ఉన్నా కానీ ఈ రోజు సాయంత్రం కల్లా మీ మీ పరిధిలో ఏ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నా కానీ ఆ డిపార్ట్మెంట్ నాకు నా పెట్టే నేను సీఎంని పెట్టాను. తీసి ప్రింట్ తీసి మెయిన్ ఇక్కడ కావాల్సిందల్లా రెవెన్యూ, ఎలక్ట్రికల్, పోలీస్, ఈ మూడు డిపార్ట్మెంట్ కరెక్ట్గా ఉంటే.
ఖానాపూర్ పోలీసుల ఆధ్వర్యంలో.